మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ పరాభవ నామ సంవత్సరం ఈసారి మరి ఉగాది రాశి ఫలితాలు చర్చించుకుందాం. దీనిలో భాగంగా కన్యా రాశి వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. ముందుగా పరాభవ నామ సంవత్సరం. పరాభవము అని అంటే గనక ఏమిటి అంటే గనక దుఃఖము, కష్టము, అలాగే శ్రమ, ఇవన్నీ కూడా అధికంగా చేసేటటువంటిది పరాభవము అని దానికి అర్థము. అయితే ఈ పరాభవ నామ సంవత్సరం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి అంటే మనిషి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి అద్భుతమైనటువంటి సంవత్సరంగాను, ప్రతి ఒక్కరూ ఒక గుణపాఠాన్ని నేర్చుకునేటటువంటి సంవత్సరంగాను ఈ సంవత్సరం అంతా ఉండబోతుంది. అంటే పరాభవం, ఒక మనిషికి కష్టము, నష్టము, బాధ విలువ తెలిస్తేనే ఫర్దర్గా సుఖము, అదృష్టం యొక్క విలువ అర్థమవుతుంది అని శాస్త్రం. అందుకే ఈ పరాభవ నామ సంవత్సరం మనిషి లెసన్స్ నేర్చుకుంటాడు, గుణపాఠాలు నేర్చుకుంటాడు. మంచివాడు, చెడ్డవాడు ఎవరు, ఏమిటి అనేటటువంటిది మన జీవితంలో ముఖ్యమైనటువంటి వాడు ఎవరు, మనం మనతో చేయూతనిచ్చేవాడు ఎవరు, మనల్ని కష్టపెట్టేవాడు ఎవరు, ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి సంవత్సరము పరాభవ నామ సంవత్సరం. ఈ పరాభవ నామ సంవత్సరంలో కష్టము, బాధ, దుఃఖములు ప్రతి ఒక్కరికి ఎదురవుతాయి. ఎదురు కానటువంటి వ్యక్తి సృష్టిలో ఎవరూ కూడా లేరు. ప్రతి పుట్టిన ప్రతి జీవి కూడా కష్టము, సుఖము, బాధ అనేటటువంటి ఈ సంవత్సరం ఎదురయ్యి తరువాతి కాలంలో వాడు గుణపాఠాన్ని నేర్చుకుని తర్వాతి కాలం మంచిగా జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఇది పరాభవనామ సంవత్సరం యొక్క ప్రధానమైనటువంటి అర్థం. మనకు ఈ సంవత్సరం కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం ఆదాయము ఎనిమిది, అలాగే వ్యయము పదకొండు, రాజపూజ్య అవమానాలు మూడు, రాజ్యపూజ మూడు, అవమానం కూడా మూడు, అంటే రెండు కూడా సమపాళల్లో ఉన్నాయి. అయితే ఇక్కడ వీళ్ళ యొక్క స్వభావం గనక చూసుకున్నట్టయితే ముఖ్యంగా వీళ్ళకు బంధుప్రేమ, అభిమానాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే మనస్సు సుకుమార్యంగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఏ చిన్న విషయాన్ని కూడా చూసినా వెంటనే బాధపడిపోతూ ఉంటూ ఉంటారు. అలాగే దేహమునందు సౌఖ్యము చాలా సున్నితంగా పెరగడంతో పాటు వీళ్ళు సుఖాలు, భోగాలు ఎక్కువగా అలవాటు అవుతూ ఉంటాయి. అలాగే సున్నితమైనటువంటి పనితనము వీళ్ళు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అంటే చిన్న చిన్న పనులు కూడా చాలా పెద్ద పనులుగా ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యము గురించి దిగులు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళకు సత్యవాక్కులు గలగి కలిగినటువంటి అంటే నిజము చెప్పేటటువంటి వారిలో వీరు ముందడుగులో ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు బుద్ధి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే ఆలోచన శక్తి కావచ్చు, నైపుణ్యం కావచ్చు, బుద్ధి కుశలత కావచ్చు, ఇవి ఎక్కువగా ఉండేటటువంటి వారిలో కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు గృహములు, వస్త్రములు అంటే అలంకరణ వస్త్రం చాలా ఇష్టమవుతూ ఉంటుంది. అంటే కొత్త బట్టలు వేసుకోవాలి, లగ్జరీగా ఉండాలి, మంచి ఇల్లు కొనుక్కోవాలి, లేదా మంచి ఇంట్లో ఉండాలి, నేను ఉన్నటువంటి వాతావరణం చాలా నీట్గా ఉండాలి అంటే మంచితనము వల్ల వీళ్ళకు వచ్చినటువంటివి ఏంటంటే ఎక్కువగా వీళ్ళు లగ్జరీ లైఫ్ని ఎక్కువగా కోరుకునేటటువంటి వారిలో కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు విలాసవంతమైనటువంటి జీవితం ఏర్పడుకో ఏర్పరచుకోవాలి అనేటటువంటి ఆశలు, కోరికలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మంచితనానికి తెలివితేటలు కలిగి ఉంటారు. పొదుపు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎంత ఖర్చు పెట్టమని ఎంతో కొంత దాచుకోవాలంటే బేరం ఆడుతూ ఉంటారు చూసారా, అలాంటి కోణంలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఎంతో కష్టపడితే కానీ డబ్బు రాదు, చాలా కష్టపడితే కానీ వీళ్ళకి డబ్బు రాదు కాబట్టి వచ్చిన డబ్బుతో లగ్జరీగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా జీవించేటటువంటి వారిలో కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యారాశి వారు ఈ రకంగా వాళ్ళ యొక్క స్వభావం అనేటటువంటిది ఉంటుంది. ఇక సంవత్సర రాశి ఫలితాలకు వచ్చేస్తే గనక ముఖ్యంగా గురువు తొమ్మిదవ స్థానంలో ప్రస్తుతానికి సంచరిస్తున్నాడు. తదుపరి స్థానం పదవ స్థానంలోకి చేరుకుంటాడు. అంటే ప్రస్తుతానికి ఇప్పుడు మిథునంలో ఉన్నాడు, తర్వాత కర్కాటకంలోకి చేరుకుంటాడు. కాబట్టి కన్యారాశి వారికి ప్రస్తుతం తొమ్మిదవ స్థానం కర్కాటక మన మిథునంలో ఉన్నాడు కాబట్టి తర్వాత పదవ స్థానంలో మారితే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ యొక్క స్థానచలనం వల్ల అంటే పదవ ఇంట్లో గురువు స్థానచలనం వల్ల వివాహాది శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. రావాల్సిన ధనం చేతికి వస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటూ ఉంటారు. వ్యాపారం నందు మంచి లాభాలు కలుగుతాయి. విద్యార్థులు ప్రథమ శ్రేణిలో అంటే మంచి చదువుల స్థాయిలో చేరుకుంటూ ఉంటారు. ఉద్యోగంలో మార్పులు ఉంటూ ఉంటాయి. ప్రమోషన్లు లభిస్తాయి. బంధుమిత్రుల కలయిక, ఉన్నత చదువులకు, విదేశీ ప్రయాణాలకు చేయుట, సంతాన ప్రాప్తి కలుగుట, ఇలాంటి ఆనందమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. గౌరవము కలిగించుట, నూతన వస్తువాహన ఆభరణాలు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. తాత్కాలికమైనటువంటి ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అకాలమైనటువంటి మృష్టాన్న భోజనం అంటే సమయానికి భోజనం చేయరు, అకాల సమయానికి మాత్రమే భోజనం చేస్తూ ఉంటారు. ప్రయాణాల్లో లాభాలు చేకూరుతూ ఉంటాయి. ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, అన్నదమ్ములతో, అక్కా చెల్లెళ్ళతో ఎక్కువగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా వాళ్ళతో కాలం గడుపుతూ ఉంటారు. అలాగే రాజకీయము యందు జయము, కోర్టుల కేసుల యందు పరిష్కారమగుట, అలాగే ధనమును పొదుపు చేయుట, ఆదాయం బాగా వచ్చుట, ప్రణాళికలు వేసుకుండుట, ఇలాంటివి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు వీళ్ళు చేసేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆకస్మికంగా కొన్ని పనులు నెరవేరుతాయి, అనుకోకుండా కూడా కొన్ని పనులు నెరవేరిపోతూ ఉంటాయి వీళ్ళకి అనుకోకుండా. అలాగే ముఖ్యంగా కొత్త ప్రయాణాలు ప్రారంభిస్తూ ఉంటారు. వీళ్ళ మాటకు తిరుగు ఉండదు, అందరూ కూడా వీళ్ళ మాటకే కట్టుబడి ఉంటూ ఉంటారు. అలాగే మీ ప్రయత్నాలు నిర్విఘ్నంగా నెరవేరుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంటాయి. పిల్లల చదువుపై శ్రద్ధ వహిస్తూ ఉంటారు. పిల్లలపై బాధ్యత, కేరింగ్ అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. కుటుంబంలో ఇంకొకరి సంపాదన మొదలవుతుంది. అంటే కుటుంబంలో కొత్త సంపాదన మొదలవ్వడం కానీ, కొత్త లావాదేవీలు జరగడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే మంచితనము ఎక్కువగా ఉండేటటువంటి కారణం చేత వీళ్ళు జీవితంలో గౌరవ మర్యాదలకు ఏ భంగం రాదు. కష్టపడినందుకు మంచి ఫలితాలు దక్కుతుంది. ఇంతకు ముందు నిలిచిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. ఎవరైతే గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా ఇప్పుడు చక్కబెట్టుకునేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. పరోపకారము చేయుట, వృత్తి యందు చురుకుదనము, దాన ధర్మాలు చేయుట, గృహ అలంకరణలు, వస్తువులు కొనుట, మీ గుడ్ will పెరుగుతూ ఉంటుంది. అంటే దీనివల్ల మీ యొక్క మంచితనము, మీ గుడ్ will కూడా పెరిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతంగా పూర్తవుతుంది. మీ అవసరాలకు ధనం ఏదో రూపకంగా వస్తుంది. ఉన్నతంలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని ఈ సంవత్సరము గడుపుతారు. అది ఎప్పుడు అంటే గురువు తొమ్మిదవ స్థానంలో సంచరించినటువంటి అదృష్ట కారణత పదవ స్థానంలో రావడం వల్ల మళ్ళీ మార్పు జరుగుతుంది. పదవ స్థానంలో రావడం వల్ల మళ్ళీ ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే మొదలవుతాయి. నేను గురువు పదవ స్థానంలోకి వస్తే ఎలాంటి ఇబ్బందులు మొదలవుతాయి అంటే ఉద్యోగంలో మార్పులు మొదలవుతాయి. ఆర్థిక పరంగా కాస్త దెబ్బతినేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. సన్నిహితులు దూరమైపోయేటటువంటి అవకాశం కూడా ఏర్పడేటటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే గనక చాలా బాగుంటుంది. ఇక శని ఏడవ ఇంట ఏడవ ఇంట శని ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయి అని అంటే గనక ముఖ్యంగా జాతకంలో గురువు శని ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం చూసుకోవాలి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా దాన్ని మార్చుకోవచ్చు, కానీ గురువు శని యొక్క ప్రభావం అనేటువంటి చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి శని ఏడవ ఇంట ఉండడం వల్ల మనస్సునందు భయం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ప్రయాణములో ఆటంకాలు మొదలవుతూ ఉంటాయి. శస్త్రచికిత్సలు, కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవి పనిచేసినా ఆలస్యముగా నెరవేరుతూ ఉంటాయి. అంటే మనము ఈ ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క రాశి వాళ్ళు ఉన్నారో ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళు వాళ్ళు హాస్పిటల్లో శస్త్రచికిత్స చేసుకోవడం, ఆపరేషన్స్ లాంటివి చేసుకోవడం ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో జరుగుతూ ఉంటాయి. అదే అలాగే ముఖ్యంగా ఆత్మీయులు విడిపోవుట, మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుట, రాని బాకీలు, వివాదమగుట ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మానసిక ఒత్తిడి, కోపము అధికము, సహనము, ఓర్పు బాగా అవసరము. అనవసరమైనటువంటి పనులు చేసే చింతించుట, మధ్య మధ్యవర్తిత్వం అస్సలు పనికిరాదు. అంటే మీడియేటర్ చేయడము, మధ్యలో ప్రతి ఒక్క దాన్ని దూరిపోవడం అస్సలు పనికిరాదు. కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే వీళ్ళు అనవసరమైనటువంటి పనులు చేసి చింతించుట, ముఖ్యంగా పరిచయం లేని వ్యక్తుల ద్వారా వీళ్ళు పనులు కోల్పోవుట, పెద్దల యొక్క మాట వినకపోవడము, వ్యర్థ సంచారము, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయా ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
ఇక షడ్రుచుల సమ్మేళనం గురుగారు, ఏ రుచి ఈ సంవత్సరం అంత వీళ్ళకి ఎక్కువగా తగులుతుంది?
ముఖ్యంగా వీళ్ళకు జూన్ వరకు తీపి పదార్థం అని చెప్పుకోవచ్చు. జూన్ దాటింది, పదవ తారం పదవ స్థానంలో గురువు గురువు అడుగు పెట్టాడు అని అనుకోండి, ఏమవుతుందంటే మళ్ళీ కష్టాలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. కాబట్టి మీరు జీవితంలో ఏ పని చేయాలనుకున్నా మీరు జూన్ ఒకటవ తారీఖు వరకు అన్నీ ముగించుకోండి. అప్పులుంటే అప్పులు క్లియర్ చేసుకోండి. బ్యాంకు రుణాలు ఉంటే బ్యాంకుల రుణాలు క్లియర్ చేసుకునే పరిస్థితులు ఏర్పరచుకోండి. కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ సెటిల్మెంట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అందరి విషయాల్లో అనవసరంగా కలగజేసుకోకండి. మీ తల మీద భారాన్ని అస్సలు పెట్టుకోకండి. వీలైతే ఉప్పు కారం అన్ని తిని బతికే తినైనా బ్రతకండి తప్ప అన్ని మాకు లగ్జరీ లైఫ్ కావాలి, మేము అప్పులు చేసుకుని బాగా బ్రతుకుతామంటే దానికి ఎవ్వడూ ఏమీ చేయలేడు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. వీలైనంత వరకు మీ కష్టాలను దూరం చేసుకునే ప్రతి పని కూడా చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది.
ఎటువంటి పరిహారాలను ఆచరిస్తే బాగుంటుందంటారు గురుగారు ఈ సంవత్సరం అంతా?
ముఖ్యంగా ఈ రాశివారు ఏదైనా పరిహారం చేయించుకోవాలి అని అనుకుంటే గనక వీళ్ళకు అద్భుతంగా ఉపయోగపడేటటువంటిది ఏంటి అంటే సహస్రమోదక యాగము. అంటే గణపతికి సంబంధించినటువంటి యాగం ఉంటుంది, సహస్రమోదక యాగం. అది చేసుకుంటే కొంతవరకు ఉపశమనం కలుగుతూ ఉంటుంది. వీలైనంత వరకు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది.
చాలా మంచి విశ్లేషణ అందించారు, ధన్యవాదాలు.
శ్రీమాత.